రాత్రికి రాత్రే రోడ్ల మీద పడేస్తారా? అర్ధాంతరంగా తొలగిస్తే మా బతుకులు ఏం కావాలి? నిన్న ఏదైతే వెయ్యి గెస్ట్ లెక్చర్ గెస్ట్ లెక్చరర్లు వెయ్యి మంది గెస్ట్ లెక్చరర్లు గురుకుల లెక్చరర్లను తీసి పారేసింది ఈ ఆ రాష్ట్ర సర్కార్. మొత్తం మీద వాళ్ళు రోడ్ల మీద కూర్చున్నారు. గద్వాల కలెక్టరేట్ ఎదుట గురుకుల పాఠశాల పార్ట్ టైం ఉద్యోగుల నిరసన. అర్ధాంతరంగా తొలగిస్తే మా బతుకులు ఏం కావాలి? విద్యా సంస్థ మధ్యలో తీసేస్తే ఎక్కడికి పోవాలి? ఉత్తర్వులు రద్దు చేసి మళ్ళా విధుల్లోకి తీసుకోవాలి. మూడు నెలల పెండింగ్ వేతనాలను వెంటనే చూసిర్రా వీళ్ళ తెలివి? వీళ్ళకు దండాలు పెట్టాలల్లా. పెండింగ్ లో ఉన్న వేతనాలు అట్లనే ఉండంగా వేతనాలు చెల్లించక ముందే ముందుగా ఎట్లా అండి, ఏ ఉద్యోగికైనా ఒక నెల రోజుల ముందుగాల రెండు నెలల ముందుగాల చెప్తారు. ఇవాళ పెండింగ్ లో మూడు నెలల వేతనాలు పెండింగ్ లో ఉండంగానే తీసి పారేసిందంటే వీళ్ళని ఏమనాలో చెప్పుండ్రి. మొత్తం మీద మూడు నెలల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలి. ఎస్సీ గురుకుల సొసైటీ ఎదుట పార్ట్ టైం టీచర్ల ధర్నా, సెక్రటరీ తీరుపై టీచర్ల ఆగ్రహం, హెచ్ఆర్సీకి ఫిర్యాదు, హరీష్ రావును కలిసి గోడు వెళ్లబోసుకున్న సిబ్బంది, అప్పటికప్పుడే సీఎం రేవంత్ కు హరీష్ బహిరంగ లేఖ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాము. ఈ ప్రభుత్వం చేస్తున్న పనితీరుకు, ఈ ప్రభుత్వం చేస్తున్న ఆ ఏమంటారు అసొంటి పనులకు ప్రతిపక్షం దగ్గరికి పోయి గోడెల్ల పోసుకుంటుర్రు అంటేనే మీకు ఈజీగా అర్థమవుతుంది ఈ సర్కారు పనితనం ఏందనేది. మొన్న one is to two ratio అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గురుకుల అభ్యర్థులు ఆ ఒకరికి ఒకరికి నాలుగు ఉద్యోగాలు ఇచ్చి పడేసి మా తర్వాత ఈ బ్యాక్ లాగ్ ఇచ్చుకొని నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు అని చెప్పేసి ఆలోచన చేసి ఇకమత్ చేసి వన్ is to two అభ్యర్థులను పిలిచి వాళ్ళని రోడ్ల మీద పడేసిర్రు. దాదాపు రెండు వేల నుంచి మూడు వేల గురుకుల అభ్యర్థులకు అన్యాయం చేసిండ్రు. వాళ్ళ బాధ పట్టించుకోలే, జీవో ఫార్టీ సిక్స్ బాధలు పట్టించుకోలే. జీవో ఫార్టీ సిక్స్ అంటే గుర్తొచ్చింది, నిన్న మహబూబాబాద్ పోయిర్రు కదా, మహబూబాబాద్ పోయిన కాడ ఆ మహబూబాబాద్ పోయిన కాడ జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొత్తం మీద గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఆ రికార్డ్స్ ఉన్నాయి. బట్టి విక్రమార్కకు ఫోన్ చేసిండ్రు, కొండా సురేఖకు ఫోన్ చేసిండ్రు. ఏ ముఖం పెట్టుకొని ఎలా వస్తారు మీరు, ఏ ముఖం పెట్టుకొని ఇక్కడికి వస్తారు అని చెప్పేసి ఆ వాళ్ళు మొత్తము ఆవేదన వ్యక్తం చేసిండ్రు. రైట్, ఇది గురుకుల అభ్యర్థుల ఆవేదన. గురుకులాలను ధ్వంసం చేసే కుట్ర, రేవంత్ పోకడతో దళిత పిల్లలే సమిధలు, రెండు వేల మంది గెస్ట్ ఫ్యాకల్టీలు రోడ్డు పాలు, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు చదువుకోవద్దా, brs నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నిజంగా సిలబస్ మధ్యలో ఇప్పుడు వాళ్ళకి ఫ్యాకల్టీ ఉండదు, ఇప్పుడు సెల సగబ సగం సిలబస్ అయిపోయి ఉండొచ్చు గంతే పిల్లలకి. ఏప్రిల్ వరకు కొనసాగుతాయి కాబట్టి దాదాపు ఒక సగం సిలబస్ అయిపోయింది కావచ్చు. ఇలా మళ్ళీ వాళ్ళని రోడ్డు పాలు చేసిండ్రు, ఆ గెస్ట్ ఫ్యాకల్టీని రోడ్డు పాలు చేసిండ్రు. పిల్లల పరిస్థితి ఇప్పటికీ అరకొర ఫ్యాకల్టీ లేదు, ఉన్న ఫ్యాకల్టీ చక్కగా చెప్తలేరు, పురుగులు అన్నం పెడతారు, మేము తింటలేము అని చెప్పేసి గురుకుల పిల్లలు ఎక్కడ పడితే అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ అక్కడ అని లేదు, telangana రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పిల్లల పరిస్థితి అధ్వానంగా తయారైంది. గురుకులాలను మూసేసే కుట్ర revanth reddy చేస్తుండ్రని ముచ్చట కూడా వినబడ్డదే, తెర మీదకి వచ్చింది. ఇప్పుడు ఈ గెస్ట్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రోడ్ల మీద పడేసిర్రు. మొత్తం మొత్తం మీద రేవంత్ పోకడతో దళిత పిల్లలే సమిధలని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ సర్కారు పనితీరు మీద మండిపడ్డారు. brs నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మండిపడ్డారు. మొత్తం మీద ఈ వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం.